హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి మా పిల్లలందరూ మంచిగా ఫుడ్ తింటారు చూడండి. ఎవడు బన్నిగాడు, బన్నమ్మ, చిన్నమ్మ, చిన్న. ఇగోండి ఇక్కడ బబ్లు. ఎట్రా మిరాయి సుత్తాను తినేసి వచ్చిండు మిరాయి గాడు. ఇక్కడ వీళ్ళు తింటారు. ఇగోండి మ్యాక్స్ గాడు తినేసి వస్తాడు. మ్యాక్స్ గాడు అయితే మంచిగా తినేసి వస్తాడు. ఇక చూడండి ఇక్కడ అక్కడ బబ్బి, అక్కడ బబ్లు. ఇగోండి సోనమ్మ తింటాంది. ఇగోండి ఇక్కడ హనమ్మ. అగోండి భీమాగాడు ఏమో ట్రై చేస్తాను మెల్లగా తింటాడు. అయింది, అయ్యో తింటలేడు, మనకి ఆకలి కావట్లేదు అనుకుంటా. ఇక్కడనేమో గున్ని బుజ్జమ్మ తింటాళ్ళు. అరే థమ్స్అప్ తాగినోడు వీడ పెట్టుకోవాలి, థమ్స్అప్ తాగినోడు కింద పెట్టుకోవాలి, కావాలన్నావు తెచ్చిన. ఇక చూడండి ఎంత ముద్దుగా తింటాలో. వాసు కూడా అక్కడ నిలబడ్డాడు. జరగరా పిల్లలు పడట్లేరు. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగా తింటారు పిల్లలందరూ. భీమాగాడు వాటర్ తాగుతాడు, అన్నం తింటలేడు కానీ వాటర్ అయితే మంచిగా తాగుతాడు. ఇవ్వండి మ్యాక్స్ కానీ వాడి పనులు. ఏ మ్యాక్స్, ఓయ్ మ్యాక్స్ గాడు వాని పనులు ఉన్నాడు. వీడేమో వాటర్ తాగుతాడు. సోనమేమో గిన్నెలో మూత పెడితే ఇవ్వట్లేదు. ఏ చూడండి సత్యబాబు సంత అట్లుంటుంది. సత్యబాబు సంతతోటి ఏమనుకుంటారు మీరు? సత్యబాబు సంత అంటే అంతేనే కదా? మీరు కాదు, సత్యబాబు సంత అంటే అందరు ఏమనుకోవాలి మరి? అట్లుంటుంది మరి సత్యబాబు సంతతోటి. నీవు ఎట్లా తింటాను చూడండి. ఏమే బుజ్జమ్మా, నువ్వు ఎక్కుతావా పైకి? పట్టు తిను, ఇద్దరు తినండి. ఇక్కడ ఈ కింగులు ఏం చెప్తాలో? తిన్నావా? ఆమె తిన్నావా? తిన్నావుగా, అయిపోయిందిగా తినుడు. పాలు తాగినావు, ఆమె తిన్నావు, మంచిగా కూర్చున్నావు, అంతే కదా? ఇవ్వండి సైన్యం అంతా పోయి ఆ గిన్నెలో పడుతుంది మళ్ళీ. అరే 2-3 వాటిలలో కొద్దిగానే ఓఆర్ఎస్ పోయాలి, కొద్దిగా ఎక్కువ అంతా పోయొద్దు, కొద్దిగానే పోసి పోతే వాడు వాటర్ తాగుతాడు కాబట్టి ఓఆర్ఎస్తో కడుపు నిండుతుంది, బలవంతం కాకుండా. ఇదిగోండి ఈడ కూర్చున్నాడు ఇక. కంగారు, న్యూ కంగారు. బన్నీ, ఓ బన్నీ బాబు, తిన్నాడు, అయిపోయిందమ్మా బన్నీ బాబు గాడి. ఇక పంట అండి, ఇక ఇన్నే పంటవా వచ్చేస్తావా నా రూమ్లకు? రాత్రి వాసుగాడికి నాకు గొడవ అవుతుంది ఫ్రెండ్స్, నాకు కావాలి నాకు కావాలని, అంతేనారా? నా దగ్గర పంటాడు, వాడు నా దగ్గర పంటాడు. అంటే పొద్దున్నాక నీ దగ్గరనే ఉంటాను గారా, నా దగ్గర పడుకోబెట్టుకుంటలేను, పడుకోబెట్టుకుంటాను.
ఒక రోజు నా దగ్గర, ఒక రోజు వాని దగ్గర ఉంటాను. ఇద్దరికి యుద్ధం అవుతుంది వానితో. ఏమండి మన బీమాగాడేమో ఏమో తింటలేడు. చిన్నపిల్లలు చూసిల్లా లేచిళ్ళు చూడండి, ఎట్లా కొట్టుకుంటారు చూడండి లేచి. వాళ్ళు వాళ్ళే ఫైటింగ్ మొదలు పెట్టిళ్ళు. ఈ మిరాయి గాడేమో చూస్తా అంటారా ఈ మధ్యలో. ఇక చూడండి వాళ్ళు వాళ్ళే ఫైటింగ్ మొదలు ఎట్లా చూస్తాను చూడండి. శివగామి సూసుల్లో పెద్ద శివగామి ఈమె. ఎట్లున్నాయి చూడండి పిల్లలు. ఇంకా 4 రోజులు అరే డింగ్ డింగ్ అని పోతుంది. ఇంకా 4 రోజులు పోతే ఏం లేదు, ఇక ఇల్లంతా కిష్కింద కాండే. కిష్కింద కాండే అంటే కిష్కింద కాండే ఇల్లంతా. ఇల్లంతా తట్టుకున్నాడు కష్టమే. సత్యబాబు సైన్యాన్ని తట్టుకోవాలంటే కష్టమే మనందరికీ. ఏమైంది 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 ఏమైంది? ఎవడురా అరిచేది? అబ్బో గీడపడ్డాడు. ఇంకెవరు ఉన్నారు కింద? 1 2 3 4 5 6 అంతే. ఏడుస్తాను బండ మొత్తాన్ని చూడండి.